పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. విశాఖలో రెండు ఐకానిక్ ప్రాజెక్టులు మధురవాడలో ఏర్పాటుకు వీఎంఆర్‌డీఏ ప్రణాళికలు. 460 కోట్లతో ఈస్ట్ కోస్ట్ హేబిటేట్ సెంటర్, 2.82 ఎకరాల్లో virtual reality arena, 3 star hotel. ఊహకందని అద్భుత ప్రపంచం కళ్ళ ముందు సాక్షాత్కరించనుంది. కానీ విని ఎరగని మాయాలోకం అందరినీ మంత్రముగ్ధులను చేయనుంది. రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి మిథ్యా ప్రపంచం విశాఖ వాసులకు సరికొత్త అనుభూతిని పంచనుంది. ఇందుకోసం Visakha Metropolitan Regional Development Authority VMRDA ప్రణాళికలు సిద్ధం చేసింది. మధురవాడ ప్రాంతంలో రెండు ఐకానిక్ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టింది. వర్చువల్ వరల్డ్ ఎక్స్పీరియన్స్ ను అందించడానికి Vizag experience and virtual reality arena and 3 star హోటల్తో పాటు ప్రపంచ స్థాయి సౌకర్యాలతో ఈస్ట్ కోస్ట్ హెబిటేట్ సెంటర్ ఏర్పాటుకు కసరత్తు చేస్తుంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP విధానంలో చేపట్టే ఈ ప్రాజెక్టులకు సంబంధించి ఆసక్తికర వ్యక్తీకరణకు దరఖాస్తులు ఆహ్వానించింది. అయితే దీనికి ఏ సంస్థ ముందుకు రాకపోవడంతో ఏం చేయాలన్న దీనిపై అధికారులు ఏం చేయాలన్న విషయంపై సమాలోచన చేస్తున్నారు. మరోసారి టెండర్కు వెళ్లాలన్న ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. విశాఖ వాసులకే కాకుండా ప్రపంచ పర్యాటకులను ఆకట్టుకునే విధంగా విశాఖలో వర్చువల్ రియాలిటీ అనుభవాన్ని అందించేందుకు వీఎంఆర్‌డీఏ అధికారులు సరికొత్త ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. ఇప్పటివరకు పార్కులు, మ్యూజియాలు, కన్వెన్షన్ సెంటర్లపై దృష్టి పెట్టిన వారు ఇప్పుడు భవిష్యత్తు తరాలకు ఆసక్తికరమైన ఆకట్టుకునేలా Vizag's experience and virtual reality arena and 3 star hotel నిర్మాణానికి సిద్ధమవుతున్నారు. ఎండాడ లా కాలేజ్ మార్గంలో 2.82 ఎకరాల్లో ఈ ప్రాజెక్టును అభివృద్ధి చేయనున్నారు. Gaming, virtual reality, augmented reality వంటి సాంకేతిక అంశాలను తీర్చిదిద్దనున్నారు. ఇందులో వర్చువల్ రియాలిటీ అనుభవాన్ని పొందేలా 360 డిగ్రీల theatre, mixed reality escape room, చారిత్రక యుగాల అనుభవంలోకి తీసుకెళ్లా virtual time travel, VR gaming zone, 250 చదరపు మీటర్ల భారీ అక్వేరియం, 20 మల్టీ క్యూజన్ రెస్టారెంట్లు, అవుట్లెట్లు, 10% కమర్షియల్ అవుట్లెట్లతో పాటు 100 రూములు, 1000 మంది పట్టేలా ఫంక్షన్ హాల్తో 3 స్టార్ హోటల్ను నిర్మించనున్నారు. ఆధునిక వాతావరణంలో సంపన్న వర్గాల అభిరుచులకు తగ్గట్టుగా ఈస్ట్ కోస్ట్ హెబిటేట్ సెంటర్ను నిర్మించాలని వీఎంఆర్‌డీఏ అధికారులు నిర్ణయించారు. IT సంస్థలకు సమీపంలో ఎండాడ లా కాలేజ్ నుంచి ఋషికొండ రోడ్లో 8.82 ఎకరాల స్థలాన్ని గుర్తించారు. పీపీపీ విధానంలో 470 కోట్లతో ఈ ప్రాజెక్టును తీర్చిదిద్దడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇందులో IT space, business centre, retail space, auditorium, seminar hall, party events లాన్స్తో పాటు trade fair, art, cultural show, ఎగ్జిబిషన్కు అనువుగా సౌకర్యాలు కల్పించనున్నారు. అలాగే క్లబ్ హౌస్, అంతర్జాతీయ రుచులతో వంటలందించే రెస్టారెంట్లు ఏర్పాటు చేశారు. అలాగే ఇండోర్ యాంపీ థియేటర్, 400 మంది పట్టేలా కెఫ్టేరియా, 600 మంది సౌకర్యంగా కూర్చునే ఫైన్ డైన్ రెస్టారెంట్లు ఉండనున్నాయి. 60 రూములు కలిగిన హోటళ్లు, 250 మందికి సరిపడా event lawn, super market, medical, sports centre కూడా రానున్నాయి.
ఇప్పటికే ఈ ప్రాజెక్టులకు సంబంధించిన ఆర్ఎఫ్పీలు ఆహ్వానించారు. ఈ నెల 20వ తేదీలోగా ఆసక్తి ఉన్న సంస్థలు దరఖాస్తుకు అవకాశం కల్పించారు. దరఖాస్తు చేసుకున్న సంస్థల అర్హతలు, అనుభవాన్ని పరిగణలోకి తీసుకుని తుది నిర్ణయాన్ని తీసుకోనున్నారు. వీలైనంత వేగంగా ఈ ప్రాజెక్టులను పట్టాలెక్కించాలని అధికారులు భావిస్తున్నారు. పర్యాటక అభివృద్ధి కోసమే కాకుండా ఆర్థిక పరిపుష్టికి అనుగుణంగా రెండు కొత్త ప్రాజెక్టులకు రూపకల్పన చేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. IT సంస్థలకు సమీపంలో ప్రపంచ స్థాయి సౌకర్యాలతో వర్చువల్ రియాలిటీ ఎరీనాతో పాటు అర్బన్ హెబిటేట్ సెంటర్తో విశాఖ ముఖచిత్రమే మారిపోతుందని భావిస్తున్నామంటున్నారు. ఇవి ఏర్పాటైతే ప్రపంచ పర్యాటకులకు మంచి అనుభూతిని పంచడంతో పాటు జాతీయ, అంతర్జాతీయ స్థాయి కార్యక్రమాల నిర్వహణకు వేదికలుగా నిలుస్తాయనే ఆలోచనలో ఉన్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.